ఒంగోలు మామిడిపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి మందిర కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి మరియు లక్ష్మీ అమ్మవారి జయంతి సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రతములు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు ఆర్ నాగమల్లేశ్వరరావు లక్ష్మీ అమ్మవార్లకు శ్రీ సత్యనారాయణ స్వామి వార్లకు పంచామృత అభిషేకం నిర్వహించారు. మందిర కమిటీ అధ్యక్షులు వి హనుమంతరావు మాట్లాడుతూ, మా మందిరంలో ప్రతి పౌర్ణమికి సామూహిక వ్రతాలు ఉచితంగా నిర్వహిస్తున్నామని, అలాగే మందిరానికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మందిర కమిటీ అధ్యక్షులు V Hanumantharao, treasurer A Adinarayana Reddy, joint secretary K Subbarao, VC member B Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
నమః, మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమ జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ రమాసుందర పద్మపుష్పక్షతాన్ పూజాం సమర్పయామి. అమ్మవారి యొక్క సన్నిధానంలో సువాసిని అందరూ కూడా వరుసగా కూర్చొని దంపతులతో యథాశక్తి ధ్యాన సమర్పయామి, ఆవాహయామి. దేవతాతన బహిర్ణాయ యజ్ఞతే యోగపతిపదపదస్య పాదే ధ్యాన దేవ శుద్ధోదక స్నానం. ఓం హిరణ్యవర్ణాం హరిణీ తమస్యామి హిరణ్యం విందేయం కామత్వం ప్రియారः అల్పపూర్వార్ధ మధ్యమస్తిరాధ ప్రబోధనే శ్రీం దేవీం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతంద్రియం లోకే దేవా స్వస్థాం ఉదారాం తాం పద్మినీం బలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అబుధిమాతమృద్ధిం చ సర్వాన్నిందితమే గ్రహాద్ సమర్పయామి. అలంకరణార్థే సమర్పయామి. అందరూ కూడా చక్కగా మనసులో అమ్మవారి యొక్క నామస్మరణ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా కుంకుమార్చన చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం సర్వప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం సుసయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం విభావత్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దీప్త్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుదాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, నమః, ఓం బుద్ధయై నమః, అనఘయై నమః, అశోకాయై నమః, అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం పద్మాస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, పద్మసుందర్యై నమః, పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, సుప్రసన్నాయై నమః, చంద్రసౌందర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం ఇందిరాయై ఉదారాయై నమః, ఓం హరిణ్యై నమః, హిరణ్యప్రాకారాయై నమః, నమతనయ.
ముందు కూర్చున్న వాళ్ళు అక్షంతలు పెట్టి పునః పూజ చేయండి. చత్రమాలి సమస్త రాజపూజ వేదపూజ శక్తపూజ సర్వపూజ సకల పూజ సమర్పయామి. భగవత్ చెప్పండి. మంత్రహీనం శ్రీచక్ర రాజపూజ సమర్పయామి. ఇది దివ్య మంగళకర నీరాజనం. నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య గురు శుక్ర శని రాహవే కేతవే గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆత్మదక్షిణ ఏంటి? యాని కాని చ పాపాని జన్మాంత వృదాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోం భవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం న త్వమేవ శరణం మమ. పలకండమ్మ. తస్మాత్తు కారుణ్యభావేన ఆత్మదక్షిణ ప్రార్థనాపూర్వక నమస్కార దేవ పరిపూర్ణం ఫలస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది సకల ఆదిత్యాయ చ సోమాయ సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. నీళ్ళు వరకు ఇంద్రియాల ప్రసన్నావరద భవతు. ఉత్తరే తవ కర్మణ్య విక్రమతు భవతు. ఉత్తరే తవ విక్రమతు. ఏతత్ ఫలం ఇంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ఆయుర్వర్ధతాం యశోవర్ధతాం దీర్ఘమాయుః సమానం భవతి తదా యవరదేంద్రియ ఆయుష్యేవేంద్రమాణ మణదం సిద్ధిరస్తు. యజమాకార్య ఈశ్వరస్వ వాజినః పరవినమకా కర్మతన మహిర్ణాయ జగతే యోగదేవతస్య వాజే రమ్యం వందే విష్ణు భవభయహరం సర్వ లోకైక అపో ఇష్టామయ భక్తానం ఊర్ధ్వ దదాతన మహిర్ణాయ జగతే యోగదేవతమర్పయామి హస్తాదక్షణర్పయామి జ్ఞాపితా దక్షిణ పుష్పై బోధయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఐదో కథ సారాంశం ఏందయ్యా అంటే, ఎప్పుడైతే ఈ సిద్ధ పదార్థాలు మనం స్వీకరించకుండా మాకు అవసరం లేదు అని ఆ సిద్ధ పదార్థాలు ఎప్పుడైతే వదిలేసి వెళ్ళిపోతామో జరిగినటువంటి దుష్పరిణామాలు ఏందయ్యా అంటే, తుంగధ్వజుడు అనే ఒక మహారాజు గారు ఉన్నారండి. ఈ మహారాజు గారు తన యొక్క ఏక విధమాన్ వయస్సేదదాతే సామ్రాజ్యం భోజం వా రాజ్యం నైరాజ్యం పరమేశ్వరాజ మహారాజమాధిపత్యం. జయ శ్రీ రమారమణ గోవిందో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే. ఐదో కథ. ఐదో కథ అక్షంతలు ఎవరైనా తీసుకోవాలి మీద వీరని సత్యనారాయణ అంటే అడవికి వెళ్ళి జంతువులను వేటాడటం, రాజ్య సంరక్షణార్థమై వేటకు బయలుదేరి వెళ్ళేవాడు. ఇక విశ్రాంతి తీసుకుందామని చెప్పే ఉద్దేశంతో తన యొక్క రథాన్ని ఒక సింహాలు పెరగకుండా తమ యొక్క ఈ గొల్లపిల్లలు ఎప్పుడైతే మహారాజు గారు వచ్చారో గౌరవం గారంటే ఈ మహారాజు గారు ఎప్పుడైతే మహారాజు గారికి ఈ తీర్థ పదార్థాలు ఇద్దామన్న ఉద్దేశంతో ఆ తీర్థ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి నాకు తీర్థ పదార్థాలు ఇచ్చేది, ఆ ప్రసాదాలు అక్కడే పెట్టేది, మీ పాటికి మీ పని ఆ ప్రసాదాలు అక్కడే వదిలిపెట్టేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ మహారాజు గారు ఏం చేశారు? ఆ మంత్రిగారు ఒకరు ఎదురుగా వచ్చి, ఓ మహారాజా, నీ వినయానికి రాజ్యానికి రావద్దు, ఎవరు చేశారా, ఏదో ఏం జరిగిందా, అక్కడే బిక్కి బిక్కి పడుతూ నిద్రపోయాడండి. తర్వాత ఆ తీర్థ పదార్థాలు ఎప్పుడైతే స్వీకరిస్తాడో అతను ఏదో గొప్ప మహిమగల ప్రసాదం లాగా ఉంది, గొప్ప మహిమ గబగబా వాళ్ళ దగ్గర వెళ్తుంటాడు అనమాట. ఓయమ్మ, గల మహిమ విషయం ఏంటో నాకు చెప్పండి అని చెప్పి సత్యనారాయణ స్వామి వారు మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక నిజం చేసేవాడే శ్రీ సత్యనారాయణ స్వామి వారట. అందువల్ల మా గొర్రెలన్నీ కూడా పులుల బారి పడకుండా మేము కాపాడు కోసం కాదు, నా చేతికి రావాలి, నా నూరుగురు కుమారు కూడా మళ్ళీ బతకాలి. మహారాజు గారు కూడా ఎంతగానో అత్యంత వైభవితంగా శోభాయమానంగా ఆనంద రాజానికి అలా బయలుదేరి వెళ్తున్నాడండి. మళ్ళీ ఎదురుగా మారువేషంలో, మళ్ళీ మారువేషంలో మధ్య ఉన్న సాక్షాత్ లక్ష్మీ బల ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇది పంచమకథ. ఓం కేదవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, నారాయణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ కటీలు వెలిగించండమ్మా. అందరూ కూడా ఐదో కథ మిగతా అందరూ కూడా మంత్రపుష్పము హారతి అనంతరమున ఆత్మప్రదక్షిణ అయిన తర్వాత లాస్ట్లో వేసుకుంది. కానీ ఏమ్మా ఒక్క నిమిషం కటీలు వెలిగించారయ్యా.
గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి వారికి, స్వామి వారికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి, రమా సత్యనారాయణ స్వామి వారికి, దక్షిణామూర్తికి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, అలివేలు మంగ పద్మావ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, కాశీ విశ్వేశ్వర స్వామి వారికి. పంచామృతం బయట.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఆయుర్వతాం విశ్వపదాం దీర్ఘమాయు భోజమాన కళ్యాణ మానం భవతి యదాయు ప్రతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఒక నిమిషం ఆగితే ఆ ప్లేట్లు అయ్యి
ఇగో
అంకుల్, మీ ఇద్దరు అటండి, మీ ఇద్దరు అటండి. కూర్చో అమ్మాయి, ప్లేట్లు రెడీ గారు, ప్లేట్ ఇక్కడ పెట్టండి. అటుపోయారు అందరూ మళ్ళీ. ఇంకో ప్లేట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
రాగం రాగం ఉంది కానీ.
క్షేమంగా బాగానే ఉన్నారండి, పదండి, నేను రథం తోలేను కదా, నేను వెనకాల నిల్చుంటాను, మీరే రథం తోలండి అని చెప్పేటప్పటికీ ఇక మహారాజు గారు అత్యంత వైభవపేతంగా రథాన్ని తోలుతుండేటప్పటికీ రాజ్య పొలిమేరలోకి వెళ్ళేటప్పటికీ పోయి మంత్రివర్య, ఇదిగో మన రాజ్యానికి వచ్చేప్పటికి ఎక్కడున్నాడండి? సాక్షాత్తు లక్ష్మీ వల్లభుడే తన యొక్క మంత్రి రూపంలో ఎదురుగా వచ్చి తను చేసినటువంటి తప్పు విధానాన్ని తెలియజేయడం కోసంగా ఈ పని చేశాడని చెప్పి ఈ సత్యదేవుడి యొక్క వ్రతాన్ని, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత వైభవపేతంగా తన రాజ్యంలో చాటింపు వేయించాడు. అంతేకాకుండా ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తున్నారో ఆ వ్రతాన్ని వారి ఇంటికి వెళ్ళి చక్కగా కావాల్సినటువంటి వస్తు సామగ్రి కూడా దాన్ని ఏర్పాటు చేసి ఆ వ్రత కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఇతర స్వీకరించి ఇంటికి వచ్చేవాడనమాట. భక్తులారా, మనకు సంవత్సరానికి పర్యాయం ఒక్క పర్యాయమైనా సరే భగవంతుని స్మరించుకోలేమా? భగవంతునికి సంబంధించినటువంటి వస్తువులు కానీ వస్తువులుగా దాన ధర్మాలు కూడా చేసుకోలేమా? ఈరోజు మనం ఈ పరిస్థితుల్లో ఉన్నామంటే సాక్షాత్తు ఆయన వల్లే. ఆయన వల్లే ఈ సృష్టి కూడా అంతా కూడా నడుస్తుంటుంది. ఆయన కన్ను మూసిన తక్షణమే కన్ను ఒక్క రెప్పపాటిట అంటే ఈ సృష్టి మొత్తం కూడా ఏమీ ఉండదండి. అందువల్ల సంవత్సరానికి ఒక పర్యాయమైనా సరే ఆయన తలుచుకుంటూ మన బిడ్డల యొక్క క్షేమం కోసంగా, మన యొక్క ఆరోగ్యాల క్షేమం కోసంగా మనం బాగుండాలనే ఉద్దేశంతో స్వామివారిని సంవత్సరానికి ఒక పర్యాయం తలుచుకుంటూ ఇంతకన్నా గొప్ప సులభమైనటువంటి వ్రతం అనేది ఈ చరిత్రలో ఎక్కడా కూడా లేదండి. సాక్షాత్తు లక్ష్మీ వల్లభుడే ఈ సత్యనారాయణ స్వామి వారి రూపంలో కలియుగంలో అవతరించాడు. అవతరించి ఈ సత్యవ్రతాన్ని గురించి స్వయంగా తానే చెప్పాడు కూడా. ఈ వ్రతాన్ని ఎవరి చేతే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక నిజం చేసేవాడే శ్రీ సత్యనారాయణ స్వామి వారిగా ఈ కలియుగంలో అవతరించాడు. అందువల్ల.
జై శ్రీరామ్. భక్తులందరికీ ఆహ్వానం. శ్రీ సీతారామస్వామి వారి మందిర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా మామిడిపాలెం సీతారామస్వామి మందిరంలో ఏర్పాటు చేసినటువంటి రమాసహిత అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు ఏర్పాటు చేశాం. దానిలో భాగంగా ఈరోజు పాల్గొన శుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈరోజు 9 గంటల నుంచి మన రామ మందిరంలో సత్యనారాయణ స్వామి వ్రతములు ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఎక్కువ మంది కూడా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి నెల ప్రతి పౌర్ణానికి సత్యనారాయణ స్వామి వ్రతములు ఏర్పాటు చేస్తున్నాం. సామూహికంగా దీనికి ఎలాంటి రుసుము లేదండి. మీరందరూ ముందుగా మీ పేర్లు నమోదు చేసుకొని ఈ వ్రతంలో పాల్గొని సత్యనారాయణ స్వామి అనుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు కూడా మహిళల చేత కుంకుమ పూజ కూడా కార్యక్రమం ఏర్పాటు చేశాం. మా మందిరంలో ఎక్కువ మంది మహిళలు కూడా ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారు. కాబట్టి మహిళలందరికీ అదేవిధంగా భక్తులందరికీ మరొకసారి మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల ప్రతి పౌర్ణానికి ఏర్పాటు చేశాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సత్యనారాయణ స్వామి అనుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యమైన గమనిక, మా మందిరం కట్టి సంవత్సరం రేపు శ్రీరామనవమి నాటికి సంవత్సరం పూర్తవుతుందండి. 6వ తారీఖు శ్రీరామనవమి సందర్భంగా సీతారామస్వామి కళ్యాణం కూడా మా మందిరంలో ఏర్పాటు చేశాం. భక్తులు కూడా మీ పేరు నమోదు చేసుకొని కళ్యాణంలో కూర్చోవలసిందిగా కోరుకుంటూ, ఇంకా మందిరానికి కొన్ని చేయవలసిన పనులు అసంపూర్తిగా నిలిచిపోయినాయి. భక్తులు కూడా మీ యొక్క విరాళాలు సమర్పించి ఈ మందిరాన్ని సుందరంగా తీర్చిదిద్దే విధంగా సహకరించవలసిందిగా భక్తులందరికీ మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. నా పేరు వి హనుమంతరావు, సీతారామస్వామి మందిర కమిటీ అధ్యక్షులు. జై శ్రీరామ్.
మన మామిడిపాలెం సీతారామ స్వామి వారి గుడి నిర్మాణం దాదాపు సుమారుగా సంవత్సరం క్రితం మొదలుపెట్టాము. సంవత్సరం లోపలే మొత్తం పూర్తయిపోయి అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. రేపు శ్రీరామనవమి నాటికి సంవత్సరం అవుతుంది. రేపు 6వ తారీఖు, ఏప్రిల్ 6వ తారీఖు ప్రజలందరూ వచ్చి ఈ సీతారామ స్వామి వారి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. నా పేరు వెంకారెడ్డి, గుడి కార్యదర్శిని.
ఈ రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే చాలా కష్టతరమైన పని. అటువంటిది ఈ ధార్మిక కార్యక్రమాలు జరగటంలో అత్యంత శ్రద్ధ వహించి ఈ కమిటీ వాళ్ళు ఒక్కొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటూ భక్తులందరికీ ఇట్లాంటి అవకాశాన్ని కల్పిస్తున్నందుకు ఈ కమిటీ వాళ్ళందరికీ కృతజ్ఞతలు. రెండోది, ఇటీవలే శ్రీ హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. అది కూడా 3 రోజుల కార్యక్రమంలో హోమాలు, తర్వాత జలాదివాసం ఇవన్నీ జరిపి హనుమాన్ యొక్క విగ్రహ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. అందరూ భక్తులందరూ వచ్చి ఆంజనేయ స్వామి అనుగ్రహ పాత్రులైనారు. అట్లనే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది. అందువల్ల దీని ఎంత భక్తులందరూ సహకరిస్తేనే ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఈ రోజుల్లో ఈ ధార్మిక కార్యక్రమాలు జరగాలంటే ఒకళ్ళ వల్ల కాదు, అందరూ కలిసి చేస్తేనే ఇది మనకి సక్సెస్ అవుతుంటుంది. ఈ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్విఘ్నంగా జరుపుతున్నారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు జరపాల్సి ఉంది. అవి కూడా భక్తుల సహకారంతో జరపాలని కోరుకుంటున్నాము. మీ అందరూ సహకారం ఉంటేనే ఇది జరుగుతుంది. జై శ్రీరామ్.
నా పేరు సునీత. మామిడిపాలెంలో వేం చేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ, ఈరోజు మా అమ్మవారి జయంతి సందర్భంగా కుంకుమ పూజ నిర్వహించాము. అత్యంత వైభవంగా నిర్వహించాము. కావున భక్తులందరూ సహకరించారు. ఇంకా ఇలాంటి పూజలు మేము ఎన్నో జరుపుకుంటాము. అందరూ సంతోషంగా చేసుకున్నాము. అంతా బాగా జరిగింది. అలాగే వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరుపుకున్నాము. ఈ సన్నిధిలో మామిడిపాలెం సన్నిధిలో అంతా బాగా కలిసి నిర్వహించుకున్నాం. పూజా కార్యక్రమాలన్నీ బాగా సద్వినియోగంగా చేసుకున్నాం. పంతులు గారు మాకు బాగా సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. భక్తమాశయులు, ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మందిర ప్రాంగణంలో కొలువుదీరినటువంటి శ్రీ రమావసుందర సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సామూహికంగా సత్యవ్రతాలు అత్యంత వైభవపేతంగా జరపబడ్డాయి. అంతేకాకుండా ఈరోజు చాలా ప్రత్యేకమైన విశేషమైన పర్వదినం ఏందయ్యా అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పాలకడల సముద్రం పై నుంచి జన్మించినటువంటి జన్మదినోత్సవం అండి. ఇటువంటి జన్మదినోత్సవంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కూడా మహిళా మండలి అందరి చేత చక్కగా సామూహికంగా శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామాల కుంకుమార్చన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేశాము. మహిళా మండలందరూ కూడా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్ష వీక్షణకు పాత్రలైనారు. అంతేకాకుండా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు మరింతగా బాగా అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళాలని భక్తులందరూ కూడా కమిటీ వారందరూ కూడా సహకరించి చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనవి చేయించుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.